భక్త మహాశయులకు, కళాభిమానులందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఛానల్లో నా పాటలు వినండి, నన్ను ఆశీర్వదించండి, బాగుంటే దీవించండి, తప్పులుంటే మన్నించండి. ఈ ఛానల్ను అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్స్ కూడా పెట్టి, ఇంకా ఎన్నెన్నో మంచి మంచి పాటలు పాడడానికి అవకాశం, ఉత్సాహం, ఉల్లాసం ఇస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే ఈ పాటలు రాసిన గురువులకు కూడా మీ అభినందనలు తెలియజేస్తారని, ఈ ఛానల్ని కూడా అభినందిస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. జై శ్రీరామ్. మీ సాంబమూర్తి, విశాఖపట్నం.
శరణు శరణయ్య శ్రీరామచంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర, ఓ కరుణాసాంద్ర రాఘవేంద్ర, కరుణాసాంద్ర రాఘవేంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర. విశ్వామిత్రుని వెను వెంటెల్లి త్యాగముగాచిన రఘుకుల మౌలి, విశ్వామిత్రుని వెను వెంటెల్లి త్యాగముగాచిన రఘుకుల మౌలి, ఏమని నిన్ను వినుతించాలి, ఏమని నిన్ను వినుతించాలి, ఎరుగను ప్రభువా శ్రితపాలి. శరణు శరణయ్య శ్రీరామచంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర, ఓ కరుణాసాంద్ర రాఘవేంద్ర, కరుణాసాంద్ర రాఘవేంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర. గౌతమ సతిని శాప్యము బాపిన పాప విమోచన పన్నగ శయన, గౌతమ సతిని శాపము బాపిన పాప విమోచన పన్నగ శయన, పావన పోషణ పదములు వేడిన, పావన పోషణ పదములు వేడిన సర్వ శుభాలే జరిగేనా. శరణు శరణయ్య శ్రీరామచంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర.
తాటక సంహార తాపస మందార తారక నామ తరలిటురారా. తాటక సంహార తాపస మందార తాటక నామ తరలిటురారా. తలసితి మనసారా తనివి తీరా, తలసితి మనసారా తనివి తీరా, తరగని ప్రేమే నీదనిరా. శరణు శరణయ్య శ్రీరామచంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర. ఓ కరుణా సాంద్ర రాఘవేంద్ర, కరుణా సాంద్ర రాఘవేంద్ర. ఈ మహిలో పెద్ద పురజనపాలి, ధరలో వాసుడు అర్పించె నివాళి. ఈ మహిలో పెద్ద పురజనపాలి, ధరలో వాసుడు అర్పించె నివాళి. దీన దయాలి గనుమజాలి, దీన దయాలి గనుమజాలి, చేయకు నన్నిలా ఎగతాళి. శరణు శరణయ్య శ్రీరామచంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర. ఓ కరుణా సాంద్ర రాఘవేంద్ర, కరుణా సాంద్ర రాఘవేంద్ర. శరణు శరణయ్య శ్రీరామచంద్ర, శరణు శరణయ్య శ్రీరామచంద్ర.